చెప్తున్నాను, ఇంతమందికి చెప్తున్నాను, మీరు సరైన కవరేజ్ కాంగ్రెస్ పార్టీకి ఇయ్యండి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా నేను మాట్లాడితేనే ఇగో ఇందాక మీరు అన్నట్టు అది మాత్రమే కాదు నా అజెండా. నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విభేదాలు చాలా చిన్నవి. In the larger scale of things మాకున్న విభేదాలు చాలా చాలా చిన్నవి. కానీ రాజకీయాలంటే ప్రజలకు సంబంధించింది, రాష్ట్రాలకు సంబంధించింది, దేశానికి కూడా సంబంధించిన విషయం. మీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వకపోతే దేశమేమో కానీ రాష్ట్రానికి మాత్రం తీరని అన్యాయం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కా రావాలి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాల్సిన అవసరము ఆంధ్ర రాష్ట్రానికి ఇంకెక్కువ ఉంది. ఎందుకంటే విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా బీజేపీ చెయ్యదు. చూసాం, గత పదకొండు సంవత్సరాలుగా చూసాం, బీజేపీ ఒక్క హామీ అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈ హామీలన్నీ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ బలపడాలి. ఈ ఒక్క ఉద్దేశంతోనే నేను ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడం జరిగింది. నాకు పర్సనల్ డిఫరెన్సెస్ ఉండి నేను ఇక ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలనుకోవాలి అన్నది నా ఉద్దేశం అయితే ఎప్పుడో వచ్చుండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నాకు జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు మొదలైనాయి. అంటే నేను టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో అడుగు పెట్టాల్సింది, కానీ నేను అప్పుడు రాలేదు. నేను వచ్చింది ఎప్పుడు? ట్వంటీ ఫోర్ బిఫోర్ ఎలక్షన్ ఇక్కడికి వచ్చాను. అర్హత లేదా? ఎందుకండి? నాకెందుకు లేదు? ఎందుకు లేదు? సమాధానం చెప్పాలి. నాకెందుకు లేదు మానవత్వం? నేనేం చేశానని నాకు మానవత్వం లేదు? మీ కార్ల కింద మీరు జనాలను టైర్ల కింద వేసి నలుపుకుంటూ పోతుంటే మానవత్వం గురించి మాట్లాడే హక్కు మీకెక్కడుందండి?
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.